చాపా రామారావు, దాచేపల్లి మండలం, గామాలపాడు. స్వస్తిక్ తేజ ఎకరన్నర వేసిన, వేరే ఏరేటర్లు 7.5 వేసా. వేసిన ఎరేటర్లు ఇది బాగుంది. మొలక శాతం మొత్తం వచ్చింది. 15 ప్యాకెట్లు 300 రూపాయలు వచ్చింది. ఏరుకుళ్ళు కూడా రాలా. సాగు మొక్కలు అసలు లేదు దీంట్లో బట్టలు నాకు వేసిన అన్నీ బతికింది.
పేరు
వర్షాలు పడ్డా ఇది ఏం కాదు, తట్టుకుంటుంది. 3 ఏళ్ళు మిరపేగులు ఇది. మరి వర్షాలు ఎక్కువ చెట్లు చాపైన 3 ఏళ్ళు అయితే వర్షం పడితే 2 సంవత్సరమే మిరప చెట్లు చావాలి లెక్క అయితే. మరి 3 ఏళ్ళు అని చెట్లు చాపైతే ఇత్తనం తట్టుకోండి బట్టే ఉంది. కింద బుట్టాలు వచ్చింది బాగా లాటు కాపు, చిక్కటి కాపు, కాపు బాగుంది, సైజు ఉంది, రంగు కూడా బాగానే ఉంది. తాలుగా లేదు, ముందు తాలుగా శాతం లేదు, అసలు లేదు. మచ్చ అసలు ఏమీ లేదు దీంట్లో. తట్టుకొని తట్టుకోండి బట్టి ఉంది మచ్చ. లేకపోతే మామూలు తాలుగాయలు అయితే 20% 30% తాలుగాయలు వస్తున్నాయి వేరే రకాలైతే. దీంట్లో ఏం లేదు, 5% కూడా లేదు దీంట్లో. మంచు వల్ల తట్టుకొని నిలబడుతుంది.
కొడతారు.
ఇది స్టెప్ అయిపోయింది, కోయటం అయిపోయింది. ఇప్పుడు పోతే ఇది రెండో స్టెప్ ఇది. ఇప్పుడు మళ్ళీ మూడో స్టెప్ వస్తుంది. ఇంకా కింద ముడిలోంచి ఇప్పుడు మొత్తం ఒకటే సైజు ఉంది, బాగా సైజు ఉంది, కలర్ ఉంది. పై బుట్టకాంచి బాగా కాపు వస్తుంది, టెంటలు పడక అతను ఉంది. కాయ బరువు ఉంది ఇది.
ఇత్తనం ఇది బరువు ఉంది.
ఆ కాయ బరువు ఉంది బాగా. బత్తా మొయలాపోతాను, ఇద్దరు మనుషులు ఎత్తి ఇప్పుడు ఎత్తలాపోతాను బత్తాన్ని. అసలు ముడత లేదు, ఇప్పుడు ఇంతవరకు కానల్లా అసలు ముడత వేయలేదు.
లేదా?
నల్లికి మంది తట్టుకొని ఉంది. వేరే రకాల మాది మన దానికి 3 ఎకరాలు ఇచ్చిన వాళ్ళు పోయింది, ఊరికనే పోయింది ఇది. అది పోయింది, ఎత్తు కూడా పెరగలేదు.
మన పక్క
ఆ నల్లి వల్లే బెండతో మన బెండ తోట ఇది తట్టుకొని నిలబడది. నా దాని కింద బెండ తోట వేసారు. అది బెండ తోట అయితే బెండ తోట పురుగు మొత్తం అసలు లెక్క దీనికి రావాల్సింది, తట్టుకొని నిలబడది మంది ఇది.
ఓకే.
ఆ కాయ సైజు బాగానే ఉందండి. కాయ సైజు బాగుండబట్టి మా ఊరిలో విత్తనాలు నేను వచ్చి చూసిపోతారు, వచ్చి మీ విత్తనాలు తెచ్చుకుంటాం, మా విత్తనాలు తెచ్చుకుంటాం అని. స్వస్తిక్ తేజ వస్తామని చూసిపోయారు. మా అన్నయ్యలు, మా బామ్మద్దులు, మా చేనమ్మటి అబ్బాయి వీళ్ళందరూ తీసుకుంటా ఉంటారు. తెగుళ్ళకి రోగాన్ని అన్నిటి తట్టుకుని నిలబడదండి. నల్లికి, తెగులకి, బూడిదకి తట్టుకొని నిలబడుతుంది. కొమ్మకుళ్ళు లేదు మాది, అసలు ఏం మాట్లాడే పని లేదు. ఏరుకుళ్ళు కూడా రాలా. కాయలు గోపించింది నిన్న గోపించాను. 14-15 గంటలు అయితే అనుకున్నాం మనగా. కాయ బాగా సైజు గట్టిగా ఉంది, బాగుంది, రంగు కూడా బాగానే ఉంది. తేజాలు ఒరిజినల్ తేజ అంటున్నారు కాయలు కొనేవాళ్ళు. మార్కెట్ మీద ఒక 7 రూపాయలు పెంచిపోద్ది అంటున్నారు వాళ్ళు. మరి కొనేవాళ్ళు మన కాయలు అమ్మటే చూసిపోతున్నారు వచ్చేవాళ్ళు. మా గురించి కాయలు ఎవరికి కాకంటున్నారు. మరి స్వస్తిక్ తేజ ఎకరన్నర వేసిన 60 గంటలు అయిద్దని.
ఉంది.
ఇప్పుడు కింద నుంచి పడదు కదా, ఇంకా కాయలు తీసిన కానీ 40 గంటలు రావాలండి దీంట్లో లెక్క. నాకు 60 పైన రావాలి, 65 గంటలు వస్తే 60 గంటలు నాకు తక్కువ రావాలి చేను. ఇది ఎకరన్నర చేను 60 లెక్కే ఉందండి. ఇది బరువు ఇది. అది ఇంకా బండి చేలో కట్టుకొచ్చుకుంటాం మొయ్యలాగా, బత్తలు మొయ్యలాగా. వాడు బెడతోట అడిగి బండి చేలో కట్టక ఎద్దుల బండి బరువు ఉన్నాయని వారానికి రోజు 10 రోజులు మందు కొట్టుకున్నా అని నమ్మకం కాదు. విత్తనం పనితనం ఉంటే విత్తనం కాచేది. మరి ఏదైనా అంతే. మరి పిండి కింద రొట్టే వాళ్ళు 1900 ఉన్నాయి, వాళ్ళు 600 కొత్త వేసుకుంటే మొన్న నయం ఉండబట్టే మరి మనం ఎంతసేపు కూడా మన చేలో ఉంది మనం కూడా. మరి సస్తి విత్తనం నయం ఉంది తింటూ ఇబ్బంది లేదు.
బాగుందండి.
ముందు వెరైటీ కూడా ఏదక్కన విత్తనం స్వస్తికి చేసే రైతు అందరూ వేసుకోవచ్చు, అసలు పేదోడు కూడా వేయచ్చు.
తేజ.
Swastik Teja.